ఆగురు ఆగురి దోస్తులు, మనం చిన్నప్పుడు చదువుకున్నటువంటి ఒక కథ మీ ముందరికి తెచ్చిన కొబ్బరి బొండం కథ. అడవిలో ఒక కుందేలు ఉండేదట. అది ఓ రోజు కొబ్బరి చెట్టు కింద నిద్రపోతుందట. ఉన్నట్టుండి దానికి దబిల్లుమని సప్పుడు వినబడ్డదట. వెంటనే ఉలిక్కిపడి కుందేలు నిద్రలేసి అటు ఇటు చూసిందట. అసలు ఈ సప్పుడు ఎందుకైంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది సప్పుడు అని చెప్పేసి అటు ఇటు చూసి దానికి ఏం కనబడకపోయేసరికి మళ్ళా పడుకుందట. ఇంతలోనే మళ్ళా దబిల్లుమని సప్పుడు అయిందట. లేచి చుట్టూ అటు ఇటు చూసిందట. ఏంటిది, కుందేలు అటు ఇటు చూసి ఆకాశం అసలు విరిగి పడుతున్నట్టుంది అనుకుందట. వెంటనే భయంతో అటు ఇటు ఉరికిందట. ఉరుకంగా ఉరుకంగా దానికి మధ్యలో ఒక జింక పిల్ల కనబడ్డదట. జింక పిల్ల కనబడితే జింక పిల్ల కుందేలు చూసి ఏమైంది, అసలు ఎందుకు ఉరుకుతున్నావు నువ్వు అని అడిగిందట. ఆకాశం విరిగిపడుతున్నట్టుంది అసలు, ఉరుకు ఉరుకు, నేను ఉరుకుతున్నా, నువ్వు కూడా మురుకు అని అన్నదట. అప్పుడు కుందేలు జింక పిల్ల రెండు ఉరకడం మొదలుపెట్టినాయట. వీటికి ఉరకంగా ఉరకంగా తొవ్వల మధ్యలో ఒక పులి కనిపించిందట. పులి కనిపిస్తే ఆ పులి వీటిని అడిగిందట. ఆగుర్రు ఆగుర్రి, అసలు ఎటు పోతుర్రు, ఎందుకు ఉరుకుతుర్రు అని ఆ పులి వీళ్ళని అడిగిందట. అప్పుడు అవి ఆకాశం విరిగి పడుతున్నది, నువ్వు కూడా ఉరుకు అని చెప్పిందట. చెప్పంగానే ఆ మూడు పులి జింక కుందేలు మూడు ఉరికేసాగాయట. వీటికి ఒక ఉరకంగా ఉరకంగా వీటికి కూడా ఎదురుగా ఒక ఏనుగు కనిపించిందట. ఏనుగు కనిపించి మేము ఎందుకు ఉరుకుతున్నామంటే ఆకాశం విరిగి పడుతున్నది అందుకే ఉరుకుతున్నాం అని ఏనుగు ఆయాసపడుకుంటూ చెప్పిందట. అప్పుడు సింహం ఆశ్చర్యపోయింది. ఆకాశం విరిగిపడ్డప్పుడు నువ్వు చూసినావా అని సింహం అడిగింది ఏనుగుని. నేను చూడలేదు, నాకు ఎవరు చెప్పిరంటే పులి చెప్పింది అని ఏనుగు అన్నదట. నువ్వు చూసినావా అని పులిని అడిగిందట సింహం. నాకు జింక చెప్పింది అని అన్నదట. అప్పుడు పులి సింహం మళ్ళా జింకను అడిగితే నాకు కుందేలు చెప్పింది అని అన్నదట. ఆకాశం విరిగిపడ్డదని నీకెట్లా తెలుసు, నువ్వేమన్నా చూసినావా అని సింహం కుందేలుని అడిగిందట. అప్పుడు కుందేలు ఇట్లా చెప్పిందట, నేను చెట్టు కింద నిద్రపోతుంటే దబిల్లుమని సప్పుడైంది, దాంతో ఆకాశం విరిగిపడ్డది కావచ్చు అనుకున్నా అని చెప్పిందట. అప్పుడు చెట్టు కిందికి పోయి చూద్దాం అని సింహం అన్నదట. అన్నీ కలిసి చెట్టు దగ్గరికి పోయి చూసినాయట. అక్కడ ఒక పెద్ద కొబ్బరి బొండం కనబడ్డదట. మళ్ళీ దబిల్లు మన సప్పుడైందట. వెంటనే వెంటనే కుందేలు, అగో మళ్ళా సప్పుడయింది, ఆకాశం విరిగిపడుతుంది, ఉరకండి ఉరకండి అని చెప్పేసి అన్నదట. అప్పుడు సింహం ఆ కొబ్బరి బొండం చూపిస్తూ, ఇదేనా విరిగిపడ్డ నీ ఆకాశం అని కుందేలుతో అన్నదట. అప్పుడు కుందేలు సిగ్గుపడ్డదట. మిగిలిన జంతువులన్నీ తమ తెలివి తక్కువతనానికి ముసి ముసిగా నవ్వుకున్నాయట. ఓకే ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ చెప్పే విధానం నచ్చితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you so much.